మనం చూసుకున్నట్లయితే బీసీలు ఓసీలకు ఖచ్చితంగా అంటే ఓసీ బీసీలకు అయితే న్యాయం చేయాలని, లేకపోతే అన్యాయం అయితే జరుగుతుందని చెప్పేసి ఉద్యోగులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. సచివాలయాల్లో ఓసీ బీసీ ఉద్యోగుల సంఘం సమావేశం. న్యాయశాఖ కార్యదర్శి కమిటీ నివేదిక, ఐఏఎస్ అధికారుల కమిటీ నివేదికను బయటపెట్టి భవిష్యత్తులో ఇవ్వబోయే పదోన్నతుల్లో పునఃసమీక్ష ప్రక్రియను హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం పారదర్శకంగా చేపట్టాలని రాష్ట్ర సచివాలయ బీసీ ఓసీ ఉద్యోగ సంఘాలు అయితే చెప్పాయి. సో బీసీ ఓసీ ఉద్యోగ సంఘం సమావేశాలు నిర్వహించి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సచివాలయం అనేది అత్యున్నత స్థాయి వ్యవస్థ అని, అక్కడ పాటించే విధానం రాష్ట్రంలోని అన్ని విభాగాల్లో అమలు కావాలని, పదోన్నతుల పునఃసమీక్ష పారదర్శకంగా సాగాలని, ఇటీవల సంఘం తరపున వచ్చిన వినతి పత్రాన్ని పరిగణలోకి తీసుకుని పదోన్నతులు చేపట్టాలని, సచివాలయం అసెంబ్లీతో పాటు అన్ని విభాగాల్లోని డిపిసి పునఃసమీక్షకు అయితే సమగ్ర మార్గదర్శకాలు ఇవ్వాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేశారు. సమావేశంలో పదోన్నతుల రిజర్వేషన్లపై బీసీ ఓసీ ఉద్యోగులకు సంబంధించి జరుగుతున్న అన్యాయాలపై చర్చించారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ సంఘాలు తీర్మానించడం జరిగింది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.